ఈ తెలుగుదేశం కార్యకర్తలకు కూడా ఈ అడ్రస్ నా కొడుకులు అందరూ కూడా ఒకటే చెప్తున్నాం, ఏమైనా తేడా వచ్చి మాట్లాడితే ఇంటికొచ్చి తన్నడం జరుగుతుంది. పత్రికా ముఖంగా చెప్తున్నా, ఇది ప్రముఖంగా ప్రచురించుకోండి.
ఒకసారి ఊహించుకో లోకేష్, నేను బట్టలు ఊడదీసేసి వేలాడదీసేసి బూటకాలతో నిన్ను తంతా ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకో. అవసరమా నీకు? నీ బాడీకి, నీ బాడీ లాంగ్వేజ్కి, నీ డైలాగ్కి అసలు ఏం సంబంధం ఉందా? ముందు నువ్వు గెలుస్తావు లేదో నువ్వు ఆలోచించు. నీకు డైరీ, దానికి మళ్ళీ ఒక ఎర్ర డైరీ, అందులో పేర్లు రాసుకోవడం. నీ జన్మ మొత్తం నువ్వు రామకోట రాసుకుంటూ ఉండాలి. నువ్వు అయిపోతావు ఎమ్మెల్యే. నువ్వు ఎమ్మెల్యే అవ్వగలను అన్నటువంటి నమ్మకం ఉంటే నీ నియోజకవర్గం మీద నువ్వు ఈరోజు చెప్పి చూద్దాం. ఇవన్నీ ఎందుకు? వెళ్ళిపోతాం మేము రాజకీయాలు విడిచిపెట్టి వెళ్ళిపోతాం. చేత అవదు కానీ నువ్వేమో వార్నింగ్లు, భారీ డైలాగులు, ఏంది? నీ మీద మీ నాన్న మీద హత్యాయత్నం కేసులు పెట్టి రౌడీషీట్ తెరిపించాలి.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ 7 TV, నా పేరు శ్రీనివాస్. ఈరోజు మనం వైసీపీ ప్రభుత్వం 2019 2020 దాకా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అందులో ఉన్న నాయకులందరూ కూడా ఎంత ఇష్టానుసారంగా మాట్లాడారో, ఎంత వల్గర్గా మాట్లాడారో మీ అందరికీ తెలుసు. వాళ్ళు రాజకీయం చేయాలని వచ్చారా లేదా ఇటువంటి హత్యాకాండలు, ఇటువంటి రౌడీయిజము, ఇటువంటి గ్యాంగ్లు నడిపించడానికి వాళ్ళు రాజకీయాలకు వచ్చారన్నది ప్రజలందరూ తెలుసుకున్నారు. అందుకే వాళ్ళు 150 నుంచి 11 పడగొట్టారు. ఇది వాస్తవం. 151 నుంచి 11 పడగొట్టేశారు. కారణం ఏంటి? వాళ్ళ నోటు దూల. ఎంత నోటు దూల అంటే వాళ్ళకి మామూలు నోటు దూల అసలు. ఇంకా మనకి ఈ అధికారం మనకు శాశ్వతం, ఈ అధికారం మనదే, ఈ అధికారం మనకు శాశ్వతం అని చాలా ఓవర్ కాన్ఫిడెంట్ తోటి ఎంత విచ్చలవిడిగా రెచ్చిపోయారంటే, ఇంక ఇది మనదే, ఈ రాష్ట్రం మన కాళ్ళ కింద మన చెప్పు చేతలో ఉంది, ఇంకా మనదే, ఎవరిష్టానుసారంగా వాళ్ళు దోచుకోండి, ఎవరిష్టానుసారంగా వాళ్ళు పరిపాలించండి, ఎవరిష్టానుసారంగా వాళ్ళు మీ గ్యాంగ్లు పోషించుకోండి అని ఒక రౌడీయిజాన్ని, ఒక మాఫియాని ఆంధ్రప్రదేశ్లో తయారు చేస్తారు. 4.5 సంవత్సరాల్లో ఆంధ్రాలో చాలా మాఫియాని ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ తయారు చేసింది. ఈరోజు ఆ మాఫియా ఎలా తయారైందంటే, ఇప్పుడు ఇంకా ఆ మాఫియా ఆగడాలు అక్రమాలకి జరుగుతూనే ఉన్నాయి. అటువంటి వారిని ప్రోత్సహించిన ఈ నాయకులు సిగ్గు లేకుండా, నీతి లేకుండా, నిజాయితీ లేకుండా ఎంత నిస్సిగ్గుగా మాట్లాడతారంటే వీళ్ళు తప్పులన్నీ వాళ్ళు చుట్టూ పెట్టుకుంటారు. వీళ్ళు పెద్ద పత్తితో లాగుతూ మాట్లాడతారు. చూసారు కదండి వాళ్ళు ఏం మాట్లాడారు ఇప్పుడు? ఎంత విచ్చలవిడిగా, ఎంత అహంకారంతో మాట్లాడారు చూసారు వాళ్ళు. ఇటువంటి వారు వైసీపీ పార్టీలో ఏంటంటారు, అది నిమిషానికి ఒకడు, గంటకు ఒకడు తయారవుతున్నారు మనకి వైసీపీ పార్టీ. అందరూ అదే జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఎక్కడ రౌడీ ఉన్నాడో, ఎక్కడ హంతకుడు ఉన్నాడో, ఎక్కడ గంజాయి బ్యాచ్ ఉందో వాళ్ళందరిని వీళ్ళు ప్రోత్సహించడం వీళ్ళ పని. అటువంటి వారిని వీళ్ళ పార్టీలోకి వస్తే వాళ్ళకు ముందు పెద్దపీట వేసి వాళ్ళకి అధికారాలు అప్పచెప్పి మీరు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయండి, ఈ రాజ్యం మనదే, ఈ రాష్ట్రం మనదే, మనకి ఇంకా 30 సంవత్సరాల దాకా మనం ఇంటి కదిలే పరిస్థితి లేదు. అంత ఓవర్ కాన్ఫిడెంట్తో వాళ్ళు ఇష్టారాజ్యంగా ప్రవర్తించారు. ఈరోజు అటువంటి నాయకులందరూ బయటికి రావాలి. మరి కూటమి ప్రభుత్వం జనం ఏమైనా కక్ష సాధింపులు అనుకోరు, ఎందుకంటే వాళ్ళ నూటితో నాలుగు ఉంటాయి. మీరు కక్ష సాధింపులు లేదా ఇటువంటి వారిని మనం వాళ్ళ జోలికి వెళ్తే మనకి బ్యాడ్ ఏంటిది బ్యాడ్ నేమ్ వస్తుంది, మనకి చెడ్డ పేరు వస్తుంది అని అనుకుని ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళ జోలికి వెళ్తలేదు. వాళ్ళు ఎన్ని మాటలు అన్నారో, ఎంత వరంగా మాట్లాడారో, అస్సలు వాక్ స్వాతంత్రం ఉందనేసి వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడు. కానీ వాళ్ళని ఏది చూపితే మట్టుకు వాళ్ళకి సాగు ఊడిపోయింది, వాళ్ళకి సాగు ఊడిపోయింది. దయచేసి కూటమి ప్రభుత్వం ఇటువంటి నాయకుల్ని ఏరి ఎవరెవరో ప్రతి నాయకుడు ఎమ్మెల్యే కానించి, జెడ్పీసీ కానించి, ఎమ్మెల్సీ కానించి, జెడ్పీటీసీ, ఎమ్మెల్సీ, గ్రామ పంచాయతీలో ఉన్న ప్రెసిడెంట్ ఏంటిది గ్రామ అధికారి, ఇలాగా వైసీపీ పార్టీ హయాంలో ఎవరైతే విచ్చలవిడిగా మాట్లాడారో, ఎవరైతే హద్దు మీరి మాట్లాడారో, ఎవరైతే ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తారో, ఎవరైతే హత్య రాజకీయాలు ప్రేరేపించారో, ఎవరైతే గంజా బ్యాచ్ని ప్రేరేపించారో, ఎవరైతే హంతకులను ప్రేరేపించారో వీళ్ళందరినీ కూడా లిస్టు తీసి దయచేసి వాళ్ళని శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా అటువంటి వారిని శిక్షించాలనుకుంటే దయచేసి లైక్ చేయండి.
మీకు ఇంకా ఇది ఇంకా ముందుకెళ్ళాలంటే షేర్ చేయండి. నేను ఇంకా మరిన్ని వీడియోలు చేయాలనుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇటువంటి హత్యా రాజకీయాలు, ఇటువంటి నీచుల్ని మరలా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల నుంచి తరిమి కొట్టాలి. ఇటువంటి వారిని తరిమి కొట్టకపోతే మన భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుంది. ఈరోజు నాకేంటనుకుంటాం, కానీ రాబోయే మన పిల్లల గురించి, రాబోయే తరాల గురించి మీరు ఆలోచించండి దయచేసి. మన గురించి కాదు, మన పిల్లల గురించి, రాబోయే తరాల గురించి. ఇప్పటికే రాష్ట్రంలో హత్యా రాజకీయాలు, మట్టర్లు, మానభంగాలు, గంజాయి బ్యాచ్ పెట్టరేగిపోతున్నారు. ఈ వీళ్ళందరూ కూడా అరికట్టాలంటే మీ వంతు సహకారం నాకు అందించండి దయచేసి. ఓకేనే? వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అందరికీ నమస్కారం. జై హింద్.